Hello,
Srinivasarao గారా మాట్లాడేది?
అవును సార్.
శ్రీనివాసరావు గారు, నా పేరు సుంకర్ నరేష్ అండి.
నరేష్ గారు చెప్పండి.
హైకోర్టు అడ్వకేట్ అండి, contest MLA from BSP party, Uppal constituency.
Yeah, nice meeting అండి, చెప్పండి.
సార్ ఏం లేదండి, మన స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చిందండి. సాయినగర్ కాలనీ చింతల్ రోడ్ నెంబర్ 3లో కొంతమంది రాత్రిపూట గోడలు దూకి డోర్ కొడుతున్నది. మీ దృష్టి కూడా వచ్చిందని చెప్పి చెప్పారు వాళ్ళు. కాలనీ వాళ్ళు ఒక 5-6 కలిసి కంప్లైంట్ ఇచ్చారండి, కామన్ కంప్లైంట్.
ఓకే.
వాళ్ళు ఎవరైతే అన్ఐడెంటిఫైడ్ పర్సన్ దాంట్లో ఒక పర్సన్ కూడా లోకల్ పర్సన్ వాళ్ళు ఐడెంటిఫై చేస్తారు. సో దానికి సంబంధించి తమరు కంప్లైంట్ ఇచ్చారంట. ఇప్పుడు వరకు ఏమి యాక్షన్ లేదు, ఎక్నాలజ్మెంట్ కూడా ఇవ్వలేదు అని చెప్పి అని అంటున్నారు.
ఎక్నాలజ్మెంట్ కాదండి, నాకు పొద్దున ఓవరాల్గా చెప్పారు మనోళ్ళు, ఫోన్ చేసి బండి నెంబర్ కూడా నాకు మెసేజ్ చేశారు. కొంచెం నేను వేరే కేసులో బిజీగా ఉన్నాను, పాప తీసుకురాలేదు. నాకు మాట్లాడింది 11 o'clock.
Okay,
తీసుకొస్తాను, మా బండి నెంబర్ని బేస్ చేసుకొని తీసుకొస్తాను తప్పకుండా.
కంప్లైంట్ అయితే ఇచ్చారండి వాళ్ళు. మీకు మళ్ళీ కావాలంటే కనుక మళ్ళీ వచ్చి ఇస్తారు కంప్లైంట్ కూడా.
పంపించండి, పర్లేదు, నో ఇష్యూ, పంపించండి.
పంపిస్తాను ఎక్నాలజ్మెంట్. ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే సీసీటీవీ ఫుటేజ్ అంతా ఉందండి.
పర్లేదండి, మన వాళ్ళని పంపిస్తానండి.
ఓకే
బెటర్ 5 o'clock నేను మీటింగ్కి వెళ్తున్నాను ఇప్పుడు.
ఓకే
5 o'clock తర్వాత రమ్మనండి, నో ఇష్యూ. లేదంటే నేనే వెళ్తాను 5 o'clock తర్వాత కాలనీకి.
okay sir, okay sir, thank you. కొద్దిగా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోండి సార్, ఎందుకంటే in order to prevent the crimes already మనం ఉన్నప్పుడు వాళ్ళు పట్టించుకోకపోతే ఇంకా ఎక్కువ చేస్తారు, రేపు పొద్దున ఏదైనా జరగడానికి జరిగితే ఇబ్బంది కదా సార్.
లేదు, నథింగ్ అండి, అట్లా అస్సలు ఉండదు. మనకు చిన్న ఇన్ఫర్మేషన్ ఉన్న తర్వాత వదిలిపెట్టే సమస్య లేదు. నేనే సాయంత్రం 6:30కి అక్కడ విజిట్ చేస్తాను.
Okay okay, thank you sir, thank you, thank you.
మీకేం right అండి, Right.
అదేం ఆలోచించలేదు.